హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So డిఎస్సికి సంబంధించి సో చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు, మరి మెగా డిఎస్సి మెరిట్ జాబితా అనేది ఎప్పుడు విడుదల చేయడం జరుగుతుంది అనేసి. మరి ఇక్కడ ప్రధానంగా వచ్చినటువంటి ఈరోజు పేపర్లో మనం అంశాలను పరిశీలన చేసినట్లయితే, సో మెగా డిఎస్సి మెరిట్ జాబితా విడుదలయ్యే అవకాశం ఉంది. మరి అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలనకు ఆల్రెడీ కమిటీలను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా మనకి ఈ యొక్క అన్ని జిల్లాలలో కూడా ఈ కమిటీలను ఆల్రెడీ ఏర్పాటు చేశారు. అయితే మెరిట్ లిస్ట్ అనేటటువంటిది ఆలస్యం అవడానికి గల పలు కారణాలు ఏంటి అనేది మనం ఒకసారి విశ్లేషణ చేసినట్లయితే, మెరిట్ జాబితా విడుదలకు ప్రధాన కారణం ఏంటి అంటే టెట్టు మార్కులను కొంతమంది అభ్యర్థులు మిస్టేక్స్ అప్డేట్ చేయడము, మరి వాటిని రెక్టిఫై చేసే ప్రాసెస్లో చాలా ఎక్కువ సమయం అనేది తీసుకోవడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా నార్మలైజేషన్ విధానం ఏదైతే ఉందో, ఈ యొక్క నార్మలైజేషన్ ప్రక్రియకు సంబంధించి న్యాయస్థానాల్లో ఉండేటటువంటి కొన్ని అభ్యంతరాలను అధిగమించడము, మరి అదేవిధంగా వరుసగా ఈ 3 రోజులు కూడా సెలవు దినాలు కావడం వంటి పలు కారణాలతో ఈ యొక్క మెరిట్ లిస్టుకు సంబంధించినటువంటి జాబితా అనేది ప్రకటించడానికి కొంతవరకు కూడా అడ్డంకులుగా చెప్తూ ఉన్నారు. మరి అయితే ఇప్పటికే ఈ యొక్క టెట్కు సంబంధించి ఎవరైతే మిస్టేక్స్ అప్డేట్ చేస్తున్నారో ఆ ప్రక్రియ అంతా కూడా ఆల్మోస్ట్ క్లియర్ చేయడం జరిగింది. మరి ఇంకా ఏదన్నా ఉంటే చిన్న చిన్న ఇష్యూస్ అన్నింటిని కూడా క్లియర్ చేసి అతి త్వరలోనే సో మెరిట్ జాబితా అనేది ప్రకటించడం జరుగుతుంది. మోస్ట్లీ ఒకవేళ వస్తే ఈరోజు రావచ్చు, మోస్ట్లీ ఒకవేళ వస్తే ఒక 60% 70% ఛాన్సెస్ ఉంటాయి. బట్ రేపటి రోజున ఖచ్చితంగా 100% మెరిట్ లిస్ట్ రావడానికి ఎక్కువ అవకాశం కనిపిస్తుంది. కాబట్టి సో అభ్యర్థులు ఎవరు కూడా మీరు ఎక్కడ కూడా టెన్షన్ పడకండి, సో ఆందోళన చెందనవసరం లేదు. ముఖ్యంగా ఈ యొక్క కట్ ఆఫ్లు ఎక్కువ మంది అడుగుతున్నటువంటి విషయం ఏంటంటే, మా జిల్లాలో ఏ కేటగిరీకి ఎంత కట్ ఆఫ్ ఉంటుంది, సో మా జిల్లాలో ఎన్ని మార్కులు ఉంటే పోస్ట్ వస్తుంది, ఈ యొక్క అంశాలపైన అనేక యూట్యూబ్ ఛానల్స్, అనేక సామాజిక మాధ్యమాలలో విస్తృతంగా వీటిపైన ఎక్కువగా చర్చ జరగడం వల్ల అభ్యర్థుల్లో ఒక తీవ్రమైనటువంటి ఆందోళన ఒకటి వ్యక్తమవుతూ ఉంది. సో యూట్యూబ్లో వచ్చేటటువంటి కట్ ఆఫ్లు ఏవి కూడా ప్రామాణికం కాదు. సో ముఖ్యంగా మీరు గమనించాల్సిన విషయం ఏంటి అంటే, సో ఎగ్జామ్ జరిగిపోయింది, సో ప్రాసెస్ జరుగుతూ ఉంది, సో త్వరలోనే మెరిట్ లిస్ట్ కూడా వస్తుంది. అప్పుడు మీకు కేటగిరీ కట్ ఆఫ్స్ ఏంటి అనేది అప్పుడు క్లియర్గా తెలుస్తుంది. ఈవెన్ ముఖ్యంగా ఇంకా చెప్పాలి అంటే డిఎస్సి కన్వీనర్కు కూడా, సో డిఎస్సి నిర్వహించిన కన్వీనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా డిఎస్సి కట్ ఆఫ్ అనేది ఎక్కడి వరకు వస్తుంది అనేది వాళ్ళకు కూడా తెలియదు. ఈవెన్ అక్కడ ఆ సిస్టంలో వర్క్ చేసే వాళ్ళకు కూడా డిఎస్సి కట్ ఆఫ్ ఇక్కడే ఉంటుంది అనే విషయం కూడా ఎవరికీ తెలియదు. మీరు ఇంకా విద్యాభవన్కి వెళ్ళేటటువంటి వాళ్ళు మీ మిత్రులు ఎవరన్నా ఉంటే వాళ్ళని ఒకసారి అడగమని చెప్పండి, సార్ మా జిల్లాలో కట్ ఆఫ్ ఎంత ఉంటుంది ఏంటి అని ఒకసారి అక్కడ ఉన్నటువంటి విద్యాధికారులను అడిగితే వాళ్ళు కూడా అసలు చెప్పలేరు. సో కట్ ఆఫ్ అనేటటువంటిది ఎక్కడా కూడా ఎవరు కూడా చెప్పలేరు. ఇది డిఎస్సి, సో మిగతా ఎగ్జామ్స్ వేరు, డిఎస్సి పరిస్థితి వేరు. ఇక్కడ ఇందులో చాలా అంశాలు ఉంటాయన్నమాట. సో ప్రతిదీ కూడా కొంతమంది ఎస్జిటి రాసింటారు, స్కూల్ అసిస్టెంట్ రాసింటారు, ఎస్జిటి కొంతమంది వెళ్ళిపోతారు, స్కూల్ అసిస్టెంట్, ఇట్లా చాలా వేరియేషన్స్ ఉంటాయి. కొంతమంది డాక్యుమెంటేషన్లో ప్రాబ్లమ్స్ రావచ్చు, ఏవి చెప్పలేమన్నమాట. సో అందుకోసం అనేసి యూట్యూబ్లో వచ్చే కట్ ఆఫ్లను చూసి మీరు ఎవరు టెన్షన్ పడకండి. సో ప్రశాంతంగా ఉండండి. సో త్వరలోనే మెరిట్ లిస్ట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా అఫీషియల్గా మీకు కట్ ఆఫ్ గురించి నేను ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను. సో చాలామంది అడుగుతున్నారు, సార్ అందరూ కట్ ఆఫ్ గురించి చేశారు, అందరూ కట్ ఆఫ్ గురించి చేశారు, మీరు కట్ ఆఫ్ గురించి ఏం చెప్పలేదని చాలామంది నాకు మెసేజ్ చేస్తున్నారు. ఈవెన్ మన వాట్సాప్ గ్రూపుల్లో ఉండే వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు. సో కట్ ఆఫ్ గురించి మనం చెప్పలేము, ఎందుకంటే అది అఫీషియల్గా వస్తే కానీ తెలియదు. సో నార్మలైజేషన్ మెథడ్లో ఎవరికి మార్కులు కొన్ని సెషన్స్ పెరిగాయి, కొంతమందికి తగ్గాయి, అండ్ ఏ క్యాస్ట్ వాళ్ళకి పెరిగాయో ఏ క్యాస్ట్ వాళ్ళకి తగ్గాయో తెలియదు. సో ఏ జిల్లాలలో ఏ స్థాయిలో పోటీ ఉంది, అక్కడ ఎగ్జామ్ ప్రజెంటేషన్ చేసిన విధానము, ఇవన్నీ కూడా చాలా వరకు డిసైడింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. కాబట్టి ఎగ్జాక్ట్గా కట్ ఆఫ్ అనేది ఎవరు చెప్పేదానికి అవకాశం లేదు. ఓకేనా? సో ఇది మీరు మైండ్లో పెట్టుకోండి, ప్రశాంతంగా ఉండండి. ఎగ్జామ్ జరిగిపోయింది, సో మీకేం కాదు, అంతా మంచిగా జరుగుతుంది. సో మెరిట్ లిస్ట్ వచ్చేంత వరకు కొద్దిగా ప్రశాంతంగా ఉండండి. ఓకేనా? సో ఆల్రెడీ డిఎస్సికి సంబంధించి ప్రతి ప్రక్రియ కూడా చాలా వేగవంతంగా ముందుకెళ్తుంది కాబట్టి సో త్వరలోనే ఈ యొక్క ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేయడం కూడా జరుగుతుంది. సో ఈ వీక్లో అంటే నెక్స్ట్ వీక్లో మొత్తం అన్నీ కూడా కంప్లీట్ అవుతాయి. ఓకే, సో ఇది ఈ వీడియోకి సంబంధించి. సో ఎవరు కూడా కట్ ఆఫ్ల గురించి ఎవరు ఆందోళన చెందొద్దు. సో కొంచెం వెయిట్ చేయండి. సో అఫీషియల్గా మెరిట్ లిస్ట్ అనేది విడుదల చేస్తారు, దాని తర్వాత సెలక్షన్ లిస్ట్ విడుదల చేస్తారు, ఇంకా డిఫరెంట్ కేటగిరీస్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీరు ఎవరు టెన్షన్ పడకండి. సో ప్రశాంతంగా ఉండండి. యూట్యూబ్లో వచ్చేటటువంటి కట్ ఆఫ్లు లేదా సోషల్ మీడియాలో టెలిగ్రామ్లో వచ్చే కట్ ఆఫ్లు ఇవేవి ప్రామాణికం కాదు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. సో ఇది ఈ వీడియోకి సంబంధించి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే ఫాలో అవ్వండి. Okay sir, thank you so much.